బాబు నేను రెగ్యులర్ అన్నా నమస్తేనా, నేను బాబు నాన్న. అన్నా నేను బాబు నాన్న, డిప్యూటీ తహసీల్దార్ని ఎంఆర్ఆర్. అన్నా ఇక్కడ రైస్ పట్టుకున్నారు, అవి ఒక వెహికల్ ఆయన ఆయనతో మాట్లాడినా అన్నా సోమవారమే తీసుకోవాలన్నా ఎక్కడైనా డంప్ చేసుకోండి అన్నారు. ఇవి ఇక్కడే డంప్ చేసి పెట్టి బీగాలు ఒకటి చేంజ్ చేపిస్తాను. మరి ఈరోజు ఏం లేదు, ఇక్కడ ఉండేటివే పెట్టండి. చేసే పెట్టినారు, గోడౌన్ తెరిచేదానికి లేదు. సెకండ్ సార్ డిప్యూటీ తహసీల్దార్గా నేను జాయిన్ అయినాను. తహసీల్దార్ గారు కూడా జాయిన్ అయినారు. తహసీల్దార్ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారంగా అక్కడ బియ్యము డంప్ చేయబడ్డాయి, ఇది పోయి రమ్మని నిన్ననే ఇవి డంప్ చేయబడ్డాయని చెప్పడం జరిగింది. కాకపోతే నిన్న ఎవరు నైట్ అవర్స్లో మిడ్ నైట్ అయినందుకు ఎవరు రాలే. ఈరోజు వచ్చి ఇక్కడ బ్యాగులు కౌంట్ చేసుకోవడం జరిగింది. బ్యాగులు కౌంట్ చేసుకుని ఆర్ఐకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా రే సోమవారం రోజు, ఈరోజు సిఎస్ఆర్ఐ గోడౌన్లో లేరు అక్కడ వాళ్ళు. ఇవన్నీ డంప్ చేసినటువన్నీ కూడా నూట తొమ్మిది బ్యాగులు మీ సమక్షంలో చూడడం జరిగింది. ఈ నూట తొమ్మిది బ్యాగులు స్వాధీనం చేసుకుని అక్కడ వాళ్ళకి గోడౌన్కి హ్యాండెడ్ ఓవర్ చేసి పేమెంట్ చేయడం ఎంత అనేది సోమవారం రోజు వాళ్ళు మా రిసీప్ట్ తీసుకుంటాం అక్కడ నుండి.
సరే,
దీని మీద సిక్స్ ఏ కేసు బుక్ చేయాలి.
మీ పేరేం సార్?
ఓకే,
మీ పేరు చెప్పు.
సార్ మీ పేరు?
నా పేరు జయబాబు, డిప్యూటీ తహసీల్దార్ ఆదోని.
ఆదోని.